నమస్తే, నేను ప్రశాంత్. వైఎస్ఆర్సీపీ నేతలు డైరెక్ట్గా పోలీసులనే బెదిరిస్తున్నారు. ఇప్పుడు పోలీసులే వైఎస్ఆర్సీపీకి భయపడుతున్నారా? అసలు ఏం జరుగుతుంది? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, గత ప్రభుత్వంలో మనం చూసాం పోలీసులు ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేశారు, ఎన్ని అన్యాయాలు అక్రమాలు చేసినా కానీ దానికి ఎంత సపోర్టివ్గా చేశారనేది అయితే మనం చూసాము. ఇప్పటికీ jagan గారు మిమ్మల్ని బట్టలు ఊడదీసి కొడతాం అన్నప్పటికీ కూడా ఇంకా పనిచేసే వాళ్ళు ఉన్నారా? అదేవిధంగా పోలీసులు కూడా ఇంకా భయపడుతూ ఉన్నారా? వీళ్ళు అధికారంలో లేకపోయినా కానీ ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? ఎందుకని పోలీసుల మీదనే ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు? ఎందుకని పోలీసులనే ఎక్కువ అంటూ ఉన్నారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విచిత్రమైనటువంటి పరిణామం నెలకొంది. జనరల్గా ప్రజలకు రక్షణ కల్పించడానికి పోలీసులు ఉంటారు. ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు కానీ, లేదా దాడులు కానీ, లేదంటే చట్టవిరుద్ధ కార్యక్రమాలు కానీ జరిగినప్పుడు పోలీసులు వెళ్ళి సమాజాన్ని రక్షిస్తారు. రక్షక భటులు అంటారు వాళ్ళని. అందుకే. కానీ వాళ్ళ మీదనే అటాక్ చేసి చేస్తున్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు పోలీసుల మీదనే డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు. ఇప్పుడు సైబర్ సైబర్ నేరాలకి పాల్పడుతున్నారు. డైరెక్ట్గా పోయి భౌతికంగా దాడులు చేయకపోయినప్పటికీ కూడా సైబర్ అటాక్స్ పాల్పడుతున్నారు. ఇప్పుడు ఎక్కడ సైబర్ దాడులు చేశారు అని అంటే సుధాకర్ యాదవ్ అనేటువంటి ఎస్ఐ ఉన్నాడు. ఎక్కడ రాప్తాడు నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో పోతిరెడ్డిపల్లె జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళి ఆయన ఏమన్నారు, బట్టలు ఊడదీసి కొడతామని అన్నారు.
కొడతాము.
బట్టలు ఊడదీసి కొట్టడానికి ఇవేమైనా ఊడదీయటానికి ఏదన్నా అరటి తొక్క ఊడదీయటానికి అని చెప్పి సుధాకర్ యాదవ్ కామెంట్ చేశారు ఎస్ఐ హోదాలో. పోలీస్ యూనిఫామ్ అంటే ఏమనుకుంటున్నారు మీరు, అదేమన్నా అరటి తొక్క అనుకుంటున్నారా ఈజీగా ఒలిచి ఒలవడానికి తీసేయటానికి అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. అలాగే పోలీస్ సంఘాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్స్ని ఖండించారు. అంతటితో ఆ ఇష్యూ అయిపోయింది. ఆ ఇష్యూ అయిపోయింది, ఆ పోలీస్ సంఘాలు ఖండించింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా మాత్రం బట్టలు ఓడదీయటానికి, బట్టలు ఓడదీసి నిలబెట్టడానికి ఇదేమన్నా అరటి తొక్క అనుకున్నాం, పోలీస్ యూనిఫామ్ ఇది, దీనికి ఉన్నటువంటి పవర్ ఏంటో మీకు తెలియట్లేదు అని చెప్పి ఆయన మాట్లాడారు.
అవును.
దాంతో ఆయన్ని ట్రోల్ చేయటం మొదలుపెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్. చేసి లాస్ట్కి వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి మహిళలు, లేదంటే ఈయన రాకపోకలు, ఈయనకు సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండు, వీటన్నిటిని బయటికి తీసేసి సుధాకర్ యాదవ్ ఎస్ఐ మొత్తం ఆయన వ్యవహారాలన్నింటినీ రకరకాల కోణాల నుంచి రకరకాలుగా ట్రోల్స్ చేయటం మొదలుపెట్టారు, పోస్టులు చేయటం మొదలుపెట్టారు. లాస్ట్కి సుధాకర్ యాదవ్ ఏం చేశారంటే, తన మీద సైబర్ అటాక్ చేస్తున్నారు కాబట్టి రక్షించండి అని చెప్పి సైబర్ కేసులు పెట్టాల్సి వచ్చింది. సైబర్ కేసులు పెట్టి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ని ఎవరైతే సైబర్ దాడులు చేస్తున్నారో ఆయన మీద చర్యలు తీసుకునే దానికి ఇప్పుడు పోలీసులు సిద్ధమయ్యారు. యాక్చువల్గా మనం కిరణ్ అనే అతన్ని అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఏదో అతను కామెంట్ చేశాడు.
అవును.
కామెంట్ చేస్తే ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేసి పోలీసులు జైల్లో పెట్ పెట్టారు అతన్ని. మరి ఇప్పుడు సుధాకర్ యాదవ్ గారి కుటుంబ సభ్యుల్ని అతన్ని అటాక్ చేస్తున్నారు కదా. అటాక్ చేసినప్పుడు పోలీసులు అసలు పో ఎస్ఐ మీదనే మీరు అటాక్ చేస్తుంటే మామూలు వాళ్ళని అసలు బతకనిస్తారా? పోలీసులకే వీళ్ళు సవాళ్ళుగా నిలు నిలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ మధ్య పులివెందుల వెళ్ళి పులివెందుల డిఎస్పీ ఏమన్నా పులివెందుల డిఎస్పీ తన పని తాను చేసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను ఏదో అరెస్ట్ చేస్తే మనం అధికారంలోకి వస్తాం, ఆ తర్వాత అతని చేత ఆ డిఎస్పీ చేతనే మీకు సవాల్ చెప్పి సెల్యూట్ కొట్టిస్తానని చెప్పేసి చెప్పాడు, హామీ ఇచ్చాడు వాళ్ళకి. అంటే పోలీసుల మీదనే వీళ్ళు రివర్స్ అవుతున్నారు, పోలీసుల మీదనే అటాక్ చేయడానికి రెడీ అవుతున్నారు. మరి ఇక పోలీ రక్షి ప్రజలు రక్షించేది ఎవరు? ప్రజలు రక్షించేది పోలీసులు.
అవును.
వీళ్ళు సైబర్ అటాక్స్ ఆ పోస్టుల రూపంలో ఓ బుల్లెట్స్ మాదిరిగా పో ఆ పోస్టుల్ని వదులుతున్నారు సోషల్ మీడియాలో. అది సుధాకర్ యాదవ్ గారు ఎస్ఐగా ఉన్నారు, ఆయన ఏదో జనరల్గా యూనిఫామ్ గురించి కదా అంది జగన్మోహన్ రెడ్డి గారు, బట్టలు ఓడదీసి నిలబెడతామని అంటే వాళ్ళు యూనిఫామ్ ఓడదీసి నిలబెడతామనే కదా.
అవును.
సో కాబట్టి నిజంగానే పోలీసుకి ఆ పవర్ ఉండాలి, ఆ ఆవేశం ఉండాలి, అది అన్నప్పుడు రియాక్షన్ కూడా ఉండాలి. బట్టలు ఓడదీసేది ఆ పోలీసు యూనిఫామ్కి ఉండేటువంటి పవర్ ఏంటి అసలు? చట్టం దాన్ని కల్పించింది కదా ఆ యూనిఫామ్కి. ఆ యూనిఫామ్నే కించపరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు.
అవును.
ఎవరైనా సరే దాని యొక్క విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా రియాక్ట్ అవుతారు. సుధాకర్ యాదవ్ గారికి విలువ తెలుసు కాబట్టి రియాక్ట్ అయ్యారు. నువ్వు వలవడానికి ఏమైనా అరటి తొక్క అనుకుంటున్నావు ఏంది వలవడానికి, అంత ఈజీ కాదని చెప్పేసి అన్నారు. మేము ఎప్పుడైనా సరే మా విధులు మేము నిర్వహిస్తాము, ప్రభుత్వంలో ఎవరున్నా సరే మా విధులు మేము నిర్వహిస్తాం, చట్టం పరిధిలో మేము పనిచేస్తామని చెప్పి ఆయన చెప్పారు. మీరు ఎలా ఓడదీస్తారు, అదేమన్నా అరటి తొక్క అనుకుని అరటి తొక్క అనుకున్నామని చెప్పేసి ఆయన కామెంట్ చేశారు. ఆ మాత్రం డ్రెస్ విలువను కాపాడలేనటువంటి పోలీసులు ఇంకెందుకు? ఆ డ్రెస్ విలువ తెలుసు కాబట్టి ఆయన రియాక్ట్ అయ్యారు, డ్రెస్ విలువ తెలుసు కాబట్టి పోలీస్ సంఘం రియాక్ట్ అయింది. దానికి ఆయన ఏదో నేరం చేసినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఆయన్ని, ఆయన కుటుంబ సభ్యుల్ని టార్గెట్ చేసి పోస్టులు పెడుతూ నానా రకాలుగా ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు.
బుల్లెట్ కంటే పదునైనటువంటి విధంగా పోస్టులు పెడుతున్నారు వాళ్ళు. సైబర్ అటాక్ అంటే అదే. ఇప్పుడు సైబర్ రాబోయే రోజుల్లో యుద్ధాలే ఉండవు, దేశాల దేశాల మధ్య కూడా ఓన్లీ సైబర్ అటాక్స్ ఉంటాయి అంటారు. అణుబాంబులు వేసుకోవసరం లేదు, సైబర్ అటాక్స్ చాలు చాలని. అలాగే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళ మీద ఇలాంటి అటాక్స్ చేస్తూ ఉన్నారు. సరే, సుధాకర్ యాదవ్ గారు అన్నారు కాబట్టి ఆయన వరకు మీరు విధుల్లో ఏమైనా లోపాలు ఉంటే మీరు ఎత్తి చూపచ్చు. ఆయన చేస్తున్నటువంటి విధుల్లో లోపాలు ఉన్నా లేదా ఆయన కెరీర్లో ఏదన్నా డ్రాబ్యాక్స్ ఉన్నా మీరు ఎత్తి చూపినా అర్థం ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చేశారు? కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తూ పోస్టులు పెడుతూ ఉన్నారు. దీని అంతరికి కారణం ఏంటి? తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు, తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన బ్రదరు, వీళ్ళిద్దరూ కారణం. తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏమన్నారు ఒకనొక సమయంలో, మేము ఫ్యాక్షన్ చేయటం మొదలు పెడితే లోకేష్ గారి దగ్గర నుంచి మొదలు పెడతాం, లోకేష్ దగ్గర నుంచి మొదలు పెడతాం, లోకేష్ని లేపేస్తాం అని చెప్పి అన్నాడు వారం క్రితం. ఎప్పుడో చంద్రబాబు నాయుడిని చంపేసి ఉండేవాళ్ళమే, రాజశేఖర రెడ్డి గారు రెడీ అన్నట్టయితే మేము ఎప్పుడో చంపేసి ఉండేవాళ్ళం, ఇన్ని రోజులు ఎందుకుంటాడు అని చెప్పి బహిరంగంగా బాహాటంగా అని అన్నాడు ఆయన.
అంటే ఇదంతా ఎవరిని చూసుకొని ఇంత ధైర్యం, ఎందుకని ఇలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది?
ఇప్పుడు వాళ్ళకి భావోద్వేగాలు రెచ్చగొట్టాలి. ప్రజల్లో భావోద్వేగాలు రెచ్చగొడితే తప్ప వాళ్ళ వైపు చూసే పరిస్థితి లేదు. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో అనేక చోట్ల ఇప్పుడు రోడ్లు వేశారు.
అవును.
గ్రామాల్లో పంచాయతీరాజ్ శాఖ నుంచి ఒకేసారి రోడ్లు వేస్తున్నారు. అమరావతి నిర్మాణం జరుగుతుంది, కేంద్రం సహకరిస్తుంది, ఫండ్స్ తీసుకొస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు పబ్లిక్ అటువైపు చూస్తారేమో, అటువైపు చూసి ఈ అభివృద్ధిని చూసి అట్రాక్ట్ అయిపోయి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇంటి దగ్గర మనకి పదకొండు స్థానాలు వచ్చినాయి, ఈ పదకొండు కాస్త ఇంకా తగ్గుతాయో అనేటువంటి ఆందోళన వాళ్ళకు ఉండొచ్చు. లేదంటే భావోద్వేగాలు రెచ్చగొట్టేటువంటి అవసరం ఏమొచ్చింది? లేదు కదా. లింగమయ్య అనేటువంటి కార్య ఒక కార్యకర్తని చంపేశారు, ఓకే, అది పొలిటికల్ మర్డర్ అని వాళ్ళు చెప్తున్నారు, కాదని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. అది వ్యక్తిగతమైనటువంటి కక్షలతోటి చంపుకున్నది, ఫ్యాక్షన్ మర్డర్ కాదని చెప్తున్నారు. అది ఫ్యాక్షన్ మర్డరే అని చెప్పి చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది? హెలికాప్టర్ వచ్చింది, హెలికాప్టర్ మీద వీళ్ళందరూ పడ్డారు.
అవును.
తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి అనుచరులు, అలాగే ప్రకాష్ రెడ్డి అనుచరులు, వీళ్ళందరూ. దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది నడుస్తుంది కదా. మరి ఇలాంటి సమయంలో సుధాకర్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు వాళ్ళు. ఇప్పుడు చేసిందంతా వాళ్ళు చేసి ఎవరు టార్గెట్ చేశారంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి అనుచరులు సోషల్ మీడియా వేదికగా చేసుకుని అతన్ని టార్గెట్ చేశారని చెప్పి తెలుస్తుంది. మరి వాళ్ళ మీద ఇప్పుడు సైబర్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది కదా. ఒకవేళ చేయకపోతే కనుక ఇలానే వాళ్ళు అటాక్ చేస్తారు, అందరి మీద చేస్తారు. ఇవాళ సుధాకర్ యాదవ్ మీద చేస్తారు, రేపు ఇంకొకరి మీద చేస్తారు, డిఎస్పీ మీద చేస్తారు, ఆ తర్వాత ఎస్ ఎస్పీ మీద చేస్తారు, ఆ తర్వాత డిఐజీ మీద చేస్తారు, ఆ తర్వాత డీజీపీ మీద చేస్తారు.
అవును.
సో కాబట్టి వాళ్ళు కనుక అడ్డుకోకపోతే ఇప్పుడు అసలు థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి అంట సుధాకర్ యాదవ్, థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి, ఆయన ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో థ్రెటనింగ్ కాల్స్ వస్తుంది, మేము లేపేస్తామని చెప్పి, మీ కుటుంబ సభ్యులు లేపేస్తామని, మీ పిల్లల్ని లేపేస్తామని చెప్పి ఇలా రకరకాల కాల్స్ వస్తున్నాయని చెప్పి ఆయన ఇప్పుడు హడలిపోతున్నాడు. అంటే ఆయన విధులను ఆయన చేసుకుని చేసుకునివ్వట్లేదు. ఆయన విధులను ఆయన చేసుకునివ్వకుండా ఈ విధంగా బెదిరింపు కాల్స్ తోటి, సైబర్ అటాక్స్ తోటి భయపెడుతుంటే ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ని కాపాడేది ఎవరు? మరి ఇప్పుడు దీనికి సమాధానం ఎవరు చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఆయన అనుచరులు వాళ్ళు చెప్పాలి.
అవును.
లేదంటే పోలీసు వ్యవస్థ నిర్వీర్యం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. అదే జరిగితే కనుక ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డరు ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది కూడా అదే. అందుకంటే లా అండ్ ఆర్డర్ లేదని చెప్పి మొదటి నుంచి చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆ పరిస్థితికి పోలీసు వ్యవస్థ వెళ్ళదు కూడా, తిరగబడుతుంది. పోలీసు వ్యవస్థ తిరగబడుతుంది త్వరలోనే ఖచ్చితంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే సైబర్ సైకోలు లేదంటే సైబర్ పోస్టులు పెడుతూ టార్గెట్లు చేస్తున్నారో వాళ్ళని వదిలేటువంటి ప్రసక్తే ఉండకపోవచ్చు పోలీసులు. ఎందుకంటే వాళ్ళు పోలీసులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, వాళ్ళు యూనిఫామ్కి ఉన్నటువంటి పవర్ అది. అసలు వాళ్ళనే అటాక్ చేస్తే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? రక్షణ కల్పి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి రక్షణ కల్పించాల్సింది కూడా వాళ్ళే కదా. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వెళ్ళారు పోతిరెడ్డిపల్లె, వెళ్ళినప్పుడు రక్షణ ఎవరు కల్పించారు? పోలీసులే కదా. పదిహేను వందల మంది పోలీసులు రక్షణ కల్పించారు. రక్షణ కల్పించకపోతే ఆయన వెళ్తారా? వెళ్ళగలరా అసలు? ఆడ ఆల్రెడీ ఎమ్మెల్యే చెప్పారు కదా పరిటాల సునీత గారు, పైనుంచి పైన వెళ్ళిపోతామని.
అవును.
అలాంటి సిచ్యువేషన్లో మీరు అక్కడికి వెళ్ళి మీటింగ్ పెట్టుకొని అక్కడ ఓదార్చి లింగమయ్య కుటుంబ సభ్యులు వచ్చారు కదా, దానికి కారణం పోలీసులే కదా. దానికి thanks చెప్పకుండా పోలీసులకి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐని టార్గెట్ చేయటం అనేది ఇది నెగిటివ్ సంకేతం వెళ్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా అది మంచిది కాదు.
Thank you sir.